సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లా ధర్మవరం గ్రామంలో మంత్రి అనిత పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు వివరించారు. గ్రామస్తులతో ముఖాముఖి పాల్గొన్న అనిత వారి యోగక్షేమాల్ని అడిగి తెలుసుకున్నారు. ధర్మవరం గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
ఏదో చేస్తానండి ఒకసారి. ఉంటాను, జాగ్రత్త. కొంచెం ఫుడ్ అది జాగ్రత్తగా తీసుకొని కొంచెం ప్రాపర్ రెస్ట్ తీసుకుంటే ఏ యాంగ్జైటీ పెట్టుకోకండి, టెన్షన్. తల్లి కొందరు పడిందా? ఇద్దరు పిల్లలకి వచ్చాయి. ఇద్దరు పిల్లలకి వచ్చాయి. ఇది మీ అత్తగారు అంతేనా?
నలుగురు అన్నదమ్ములమ్మ. ఈ ఈ కాకుండా నలుగురు అన్నదమ్ములు ఎవరికాళ్ళు ఉంటున్నారండి. ఇందులోనే రెండు.
నీకు ఏజ్ ఎంత? మ్యారేజ్ అయిందా? మనవరమ్మాయా? అవునా? ఏం లేదు, కంగారేం పడకు. నీకు విషయం చెప్పనా, ఇప్పుడు ఎవరు బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరో కాదు, మా తాతారావు గారు, మన గోసం తాత. తను ధైర్యంగా ఉన్నాడు, మీరు ధైర్యంగా ఉంటే వాడు ధైర్యంగా ఉంటాడు.
బాధపడకండి.
అర్థమైందా? మరి ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా.
డ్యూటీకి వెళ్ళేదండి, డ్యూటీ డ్యూటీకి వెళ్ళకంటే నిద్ర గురించి ఉండిపోతుందండి.
ఎక్కడ చెప్తున్నాం. దయచేసి ఈ రోజు ఇంకా మీ అందరికీ కూడా కావాల్సింది ఆ పొలాలకు వెళ్ళే ఒక రోడ్డు గురించి. ఇప్పుడే అడిగా ఎంత అవుతుంది అని అంటే మా శ్రీను, మా మా ప్రెసిడెంట్ గారు, ఈ ప్రెసిడెంట్ గారు అందరూ కలిపి దగ్గర దగ్గర కోటి యాభై లక్షల రూపాయలు మెన్షన్ చేశారు. అంటే నాకు నాకు అర్థం కాదు ఏంటంటే ఆ రోడ్డు చూపించి ఊరంతా ఊరు చుట్టూ రోడ్డు వేసుకుందాం అనుకుంటున్నారా? నేను అది అమ్మ ఉపయోగ జనాలకు ఉపయోగపడేది, అందరికీ ఉపయోగపడేదానికి మనం ఎంత వెనకైనా పెడతాం, ఇబ్బంది ఏం లేదు. దానికి నేను ఎస్టిమేషన్ వేయిస్తాను, డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించి ఎస్టిమేషన్ వేయిస్తా. ఎస్టిమేషన్ వేయించి ఇమీడియట్ గా ఒకవేళ ఎక్కువ డబ్బులు అయినాయి అనుకోండి, ఇమీడియట్ గా మీకు ఇబ్బంది లేకుండా ఒక యాప్ ఒక దారి ఏర్పాటు చేస్తాం. తర్వాత దానికి పర్మనెంట్ సొల్యూషన్ చూడొచ్చు. అంతవరకు మాత్రం ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మీ అందరికీ తెలుసు, ఇక్కడ చాలా మంది వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళే. ఇవన్నీ విషయాలు నేను ఎందుకు చెప్పాలంటే ఓపిక తెచ్చుకోనైనా టైం తీసుకొనైనా మీ అందరికీ చెప్పాలి. చాలా మంది అందరూ ఈరోజు వ్యవసాయం చేసుకునేవాళ్ళు. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి కూడా ఇంతకు ముందు కనీసం విత్తనాలు సరైన విత్తనాలు ఇచ్చిన పాపాన పోలే, సాయిల్ టెస్ట్ చేయించలే, కనీసం పశు పశువులకి పశు దానా ఇవ్వలే, కనీసం కెమికల్ అంటే మనకి రసాయన ఎరువులు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. మళ్ళా ఈ సంవత్సరం అంతా వచ్చిన తర్వాత మళ్ళా మొత్తం అన్ని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇంత ముందు చేశారో అవన్నీ చేసుకుంటున్నాం. ఒకటే చెప్తున్నానమ్మా, ఈ రోజు ఎటువంటి ఎలక్షన్లు లేకపోయినా మీ దగ్గరికి వచ్చి అమ్మ మీరు ఎలా ఉన్నారు అడిగిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది మా గవర్నమెంట్. మేము ఈరోజు చాలా గర్వంగా చెప్పగలం ఈరోజు. కాబట్టి మీ అందరికీ కూడా ఇంకా బంగారు కుటుంబాలని చెప్పి ప్రతి విలేజ్ లోని కూడా ఒక నలుగురు ఐదుగురు బాగా పూర్ ఫ్యామిలీస్ ఐడెంటిఫై చేశారు గవర్నమెంట్. వాళ్ళకి కూడా మార్గదర్శులు అని చెప్పి వాళ్ళని కూడా అటాచ్ చేసి వాళ్ళ కుటుంబానికి ఒక మోరల్ సపోర్ట్, ఫినాన్షియల్ సపోర్ట్ చేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తా ఉంది. అన్ని రకాలుగా ముఖ్యంగా ఈ ఆర్థిక అసమానతలు ఏదైతే ఉన్నాయో, మేము మేము మా దగ్గర డబ్బు ఉంది, మీ దగ్గర డబ్బు లేదు, అలాంటి అసమానతలు ఏదైతే ఉన్నాయో ఆ అసమానతలన్నింటినీ కూడా తొలగించి ఈరోజు అందరూ కూడా మంచిగా హ్యాపీగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారు. దీనికి మీ అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ మూడు రెండు బూతులు ఉన్నాయి. రెండు బూతులకి కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రతి ఒక్క ఇంటికి బూత్ ఇన్ఛార్జ్ మీ ఇంటికి వస్తారు. మీ ఇంటికి వచ్చి మీకు అమ్మ కొందరం వస్తుంది, తల్లి కొందరం వస్తుందా లేదా, పెన్షన్ వస్తుందా లేదా, లేకపోతే మీకు రేషన్ కరెక్ట్గా అందుతుందా లేదా, లేకపోతే మీ అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు అందినాయా లేదా, మీకు ఇల్లుందా లేదా, ఇవన్నీ అడిగి వాళ్ళందరూ కూడా వెళ్తారు. ముందు లాస్ట్ ఐదు సంవత్సరాల గురించి కూడా మీరు మాట్లాడుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో ఐదు సంవత్సరాలు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఇదే దుర్గమ్మ సన్నిధిలో చాలా సందర్భాల్లో మీ అందరితో కూడా మాట్లాడుకున్నాం. మీ అందరికీ కూడా అనేక అనేక మాట ఇచ్చున్నాను, అనేక ప్రమాణాలు చేస్తున్నాను మీ అందరి దగ్గర. మీ గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాను. ఇక్కడున్న ప్రతి ఒక్క ఇండివిజువల్ కూడా, ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మంచి చేసి వెళ్తాము. అదేవిధంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా మీకు చేస్తాము అని చెప్పి ఆ రోజు వెళ్ళాం. కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈరోజు జనసేన తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నరేంద్ర మోడీ గారు అందరూ కూడా కలిసి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మమ్మల్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత మళ్ళా ఏదో ఎలక్షన్లు వచ్చాయి ఆ రోజు మేము కనిపించామన్నది కాకుండా ప్రతినిత్యం కూడా మేము మంత్రులు అయినప్పటికీ కూడా ప్రతినిత్యం జనాల్లో ఉండాలి. రాష్ట్రం అంతా తిరుగుతూనే కూడా వారానికి ఒక రోజు రెండు రోజులు కంపల్సరీ నియోజకవర్గాల్లో ఉండాలి, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజు మీ కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నాం. మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రెసిడెంట్ అయితే నెగ్గించారు, కానీ ఆ ప్రెసిడెంట్కి ఎటువంటి అధికారాలు లేకుండా పోయినాయి. ఇప్పుడే మా ప్రెసిడెంట్ అమ్మంటుంది, అమ్మ మాకు ఏమైనా ఊర్లో ఏదైనా ఇబ్బందులతో వచ్చి డైరెక్ట్గా మమ్మల్ని అడుగుతున్నారమ్మా అని అడుగుతారు. ఎందుకంటే ఓటేసి గెలిపించారు కదా, ఓటేసి గెలిపించినప్పుడు వాళ్ళకి హక్కు ఉంది కాబట్టి అడుగుతారు. కానీ ఆ నాలుగు సంవత్సరాల పరిస్థితి ఏమైందంటే వాళ్ళకి కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లేదానికి కూడా డబ్బులు లేకుండా అయిపోయింది. ఎందుకంటే డబ్బులు పడిని అనుకునే అసలే చిన్న పంచాయతీ, తక్కువ డబ్బులు వస్తాయి. అమ్మ మళ్ళీ స్మృతిగా మర్చిపోయాను, నమస్కారాలు.
చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. వాళ్ళు ఇబ్బందులు పడడమే కాకుండా లేనిపోని అలవాట్లకైనా అలవాటు అయిపోయి పిల్లలు చాలా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకునే పరిస్థితులు కనిపించాయి. లాస్ట్ ఐదు సంవత్సరాల్లోనే కూడా గాంజా అన్నది విచ్చలవిడితనం అయిపోయింది. మీకు తెలుసా, కొండ మీద పదివేల ఎకరాల్లో ఇంతకు ముందు కల్టివేషన్ ఉండేది, పండించేవారు, గాంజాని పండించేవారు పదివేల ఎకరాలు. అలాంటిది మేము వచ్చిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో ఈగల్ అని చెప్పి ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసాం. ఈ రోజు తొంభై ఎకరాలు కూడా లేదు ఈ రోజు సాగు. అంటే ఇప్పుడు వరకు ఉన్నదంతా కూడా ట్రాన్స్పోర్ట్ అవుతుంటే కే చాలా వందల కేసుల్లో పట్టుకునే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ రోజు గాంజా అనేది ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటే దాన్ని కూడా అరికట్టడానికి మన పీడీ యాక్ట్ కూడా పెట్టేసి రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇంకొన్ని రోజులు పోతే ఎవరైతే అంటే ఇంకొంచెం ఎక్స్టెంట్ ఇంకొంచెం ఎక్స్టెంట్ వెళ్తే ఇంకా పరిస్థితి ఎలా అవుతుందంటే మన పిల్లల్ని మనం కంట్రోల్ చేసుకోకపోతే రేపు పొద్దున గాంజా తీసుకున్నారని దొరికితే వాళ్ళ తాలూకా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆగిపోయే పరిస్థితులు కూడా రావచ్చు. అంతవరకు మనం తెచ్చుకోకూడదు. కాబట్టి మన పిల్లల్ని మనం కూడా కంట్రోల్లో పెట్టుకొని గాంజా అనేది పిల్లలు తీసుకుంటే జీవితాలు నాశనం అయిపోతున్నాయి. దీని మీద చాలా పెద్ద దృష్టి పెట్టాం. దీంతో పాటు ఎందుకు మీరు అంటారు అమ్మ పని పాట లేక తిరుగుతుంటే ఇలాంటివన్నీ అలవాటు అవుతున్నాయమ్మా అని, దాని గురించనే మీకు ఆ రోజు మాట ఇచ్చా, చదువుకునే పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు ఇచ్చే బాధ్యత మాది అని. నేను ఆ రోజు మీకు మాట ఇచ్చింది ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తానన్నా నియోజకవర్గంలో. కానీ ఈ రోజు మన అందరూ అందరి అదృష్టం మన మన చుట్టుపక్కల జిల్లాలన్నీ కలిపి లక్ష పైన ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఇప్పుడే నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ ఒకటి ముందుకెళ్ళింది. అదేవిధంగా ఈ రోజు ఒక స్టీల్ ఫ్యాక్టరీ ఈ రోజు మన పక్కన నక్కపల్లి మండలంలోకి వస్తుంది, ఒక స్టీల్ ఫ్యాక్టరీ. అంటే ఇలాంటి ఆశలు పెట్టిన స్టీల్ ఫ్యాక్టరీ, టాయ్స్ ఫ్యాక్టరీ, ఇవన్నీ కూడా ఈ రోజు మన ఎదురుగా వచ్చి మన నియోజకవర్గంలోనే ఉండే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవన్నీ కూడా మీ అందరి ఆశీర్వాదంతో మేము చేస్తున్నవి. దయచేసి ఇది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు మీ గ్రామానికి సంవత్సర కాలం లాస్ట్ ఐదు సంవత్సరాల్లో నేను గుడి దగ్గర ఉండి మాట్లాడుతున్నానమ్మా, ఒక్క రోడ్డు వేసుకోగలిగాను, ఒక్క రోడ్డు, ఒక్క డ్రైన్. కానీ నేను ఈ సంవత్సర కాలంలో సుమారుగా నలభై లక్షల రూపాయలు పెట్టి రోడ్లు వేయించుకున్నాం. మీ స్కూల్ కి ప్రహరీ కూడా లేదు ఇప్పటి వరకు. లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ప్రహరీ కూడా తెచ్చుకోలేకపోయారు. మళ్ళా మాట్లాడితే నాడు నేడు నాడు నేడు అని మరి ఏం చేశారో నాకు అర్థం కావట్లేదు. కానీ నేను ఈ రోజు ఇక్కడ నియోజకవర్గంలో ఉంటే రోజుకు రెండు మూడు స్కూల్స్ గురించి వస్తాయి. అంటే నలభై లక్షల రూపాయలు పెట్టి ఇక్కడ ప్రహరీ కూడా ఇచ్చాం. మొన్న నాడు నేడు అన్నారు, మరి బోధిగల్లము స్కూల్ ఎందుకు పడిపోయే పరిస్థితిలో ఉందో నాకు అర్థం కావట్లేదు. నా నాడు నేడు అని చెప్పి స్కూల్స్ ని బాగు చేసేసామని చెప్పి పైన బోర్డులు మాత్రం పెట్టి పైన పెయింటింగ్ వేసి వదిలేశాడు. డబ్బులన్నీ జేబుల్లోకి వెళ్ళిపోయినాయి.
పరిస్థితి అది. మళ్ళీ కానీ ఈ రోజు మేము లోపలికి వెళ్తే ఊడిపోయిన పెచ్చులు ఊడిపోయిన గోడలు, పెచ్చులు ఊడిపోయిన పైకప్పులు ఎప్పుడు పడిపోతాయో తెలియదు. ఇలాగ మా దగ్గరికి వచ్చిన స్కూల్స్ ఈ రోజు నిన్న మొన్న నేను ఊర్లో ఉంటే ఇలా స్కూల్స్ వచ్చినవి ఇంచుమించు పది ఉన్నాయి. అంటే ఓవరాల్ గా ఆ రోజు కూడా నాడు నేడు పేరు చెప్పి ఆ డబ్బులన్నీ దోచేశారు తప్పి కనీసం పిల్లలకి ఇచ్చిన పాపాన పోలే. నిజంగా నాడు నేడు ఐదు సంవత్సరాలు ఫుల్గా చేస్తుంటే ఈ రోజు నాకు ఒక కంప్లైంట్ రాకూడదు స్కూల్ దగ్గర నుంచి. ఈ రోజు ఎన్నో స్కూల్స్ నా దగ్గర కంప్లైంట్ వచ్చి అమ్మ శిథిలావస్థలో ఉన్నాయి, పడిపోయే పొజిషన్ లో ఉన్నాయి, అదేదో మనం చెయ్యాలమ్మా అని తిరిగి నన్ను అడుగుతున్నారంటే ఎంత స్కామ్ జరిగిందో ఆ రోజుల్లో మీరు అర్థం.